ఇచ్చిన మాట నిలబెట్టుకుంది కాంగ్రెస్. ఏమేం చేసింది? ఆడబిడ్డకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇచ్చింది. Okay right. Rajiv Aarogyasri పరిమితి పది లక్షలకు పెరిగింది, రైట్. రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ ఇచ్చింది, రైట్. ఐదు వందల గ్యాస్ సిలిండర్ పేదల ఇంటికి చేర్చింది, రైట్. కొంతమందికి డౌట్లు ఉన్నాయంట ఇక్కడ, కొంతమందికి ఉచిత విద్యుత్కు సంబంధించి సిలిండర్కి కొంతమందికి వస్తలేదని చెప్తా ఉన్నారు. ఏదైనా డౌట్ ఉన్నా మీరు AVM ఫోన్ చేయండి, లేదంటే అక్కడ ఉన్న అధికారులకు ఇవ్వండి, పేపర్లు ఇవ్వండి. ఏదైనా ఉంటే వాస్తవాలు చెప్పి నాకు వాస్తవం పెట్టండి, నేను ఖచ్చితంగా దాన్ని క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. గూ పేదవాళ్ళకు నైట్ గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు మంజూరు చేస్తుంది, చేసింది, ఇస్తా ఇవ్వబోతా ఉన్నది. రెండోది బీసీ కులగణన, ఇక్కడ బలహీన వర్గాలకు అండ, బీసీ కులగణన చేస్తా అని చెప్పింది కాబట్టి ఇలా బీసీలు మొత్తం కాంగ్రెస్ వైపోయారు. ఇక్కడ ధరణి ప్రక్షాళన, భూ సమస్యలకు భూ సమస్యల విముక్తి కూడా చేస్తా ఉన్నది. రైతులకు సలహాలు ఇచ్చేటువంటి రైతు నేస్తం ఆరంభం కూడా చేసింది. పంటల బీమా పథకం పునరుద్ధరణ, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తా ఉంది. రైట్. ఇక్కడ ప్రతి వారం రెండు ప్రతి వారం రెండు రోజులు ప్రజావాణి ఉంది. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి లేదు, కాకపోతే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఇక్కడ అరవై ఐదు ఐటీఐలలో అధునాతన స్కిల్స్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడ గల్ఫ్ కార్మికులకు బీమా పథకం కూడా ఏర్పాటు చేసింది. యువత యువతి యువకులకు ఉద్యోగ భరోసా కూడా ఇస్తా ఉంది. ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. సింగరేణి ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా చెప్పింది. హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు కూడా ప్రారంభం చేయబోతా ఉంది. రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్ కూడా వస్తూ ఉంది. బోయినపల్లిలో డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ కూడా వస్తూ ఉందని చెప్పి అద్భుతంగా చేసిన పనులనే చేసిన పనులనే చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ముందుకు పోతా ఉంది. వంద రోజుల్లో ఇవన్నీ చేసినాం, చెప్పినవన్నీ చేసి తీరుతాం, ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, అన్ని చేసినవన్నీ కానీ చెప్పినవి చేసి తీరుతాం. ఆగస్టు పదిహేను నాటికి రైతులకు రుణమాఫీ చేస్తాం, ఇది ఒకటి ఉంది. చెయ్యండి. మూడు అయితే మూతబడ్డ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి తెరిపిస్తాం, దీనికి నలభై మూడు కోట్ల రూపాయల డబ్బులు కూడా కట్టేసింది. ఆటో డ్రైవర్కు ప్రతి నెల ఏడా ప్రతి ఏడాది పన్నెండు వేలు ఇస్తామని కూడా ఒక మాట చెప్పింది. ఇక వాళ్ళ ఎంపీ క్యాండిడేట్లను చూపించింది. ఎంపీ క్యాండిడేట్లు డాక్టర్ మల్లు రవి నాగర్ కర్నూల్. ఇక్కడ నాగర్ కర్నూల్లో కాంగ్రెస్ పార్టీకి ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉన్నారు. నరేంద్ర మోడీ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. కేసీఆర్ యొక్క దరిద్రమైన పాలన అంతమైపోయింది. కాబట్టి ఈ మూడింటి ఆధారంగా మల్లు రవి యొక్క చరిష్మా, ఆయన కాంగ్రెస్లో చాలా సీనియర్ లీడరు మల్లు రవి మహబూబ్ నగర్ తెలుగు రాష్ట్రాల్లో సుపరిచిత నాయకుడు కాబట్టి ఈయన గెలుపు నల్లేర మీద నడకనే హండ్రెడ్ పర్సెంట్ విన్. ఇక్కడ జీవన్ రెడ్డి, ఈ జీవన్ రెడ్డి చాలా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి నేత. ఈయనకు కాంగ్రెస్ ఎమ్మెల్యేల బలం ఉంది. దాంతోపాటు ఈయన ప్రజల సమస్యలను తీర్చే నేతగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశంలో వీస్తున్న గాలికి అనుగుణంగానే జీవన్ రెడ్డి కూడా మంచి మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ వెలిశాల రాజేశ్వరరావు కరీంనగర్లో కరీంనగర్లో ఇంతకు మొదలు ఎంపీగా ఉన్న బండి సంజయ్ బండి సంజయ్ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన తప్ప ఆ ఎంపీ స్థానంలో ఆ కరీంనగర్లో ప్రజలకు అందుబాటులో లేని బండి సంజయ్ కేంద్రం నుంచి అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చింది లేదు, అభివృద్ధి చేసింది లేదు, ఆయన ప్రజలకు అందుబాటులో ఉన్నది లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ హవా వీస్తూ ఉన్నది. కరీంనగర్లో కూడా ఖచ్చితంగా పోటాపోటీ ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వెలిశాల రాజేశ్వరరావు గెలవబోతా ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు ఇక్కడ. ఇక్కడ are Raghurama Reddy Khammam. ఇక ఖమ్మం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఖమ్మం కాంగ్రెస్ కంచుకోట. ఇంకా ఎవరు అవునన్నా కాదన్నా బీజే అందరూ తెలుసు, ఇక్కడ ఖమ్మం విన్ను. ఇక్కడ బలరాం నాయక్ మహబూబాబాద్, ఖమ్మం ఇది రెండు ఒకటే కాబట్టి బలరాం నాయక్ కూడా వన్ సైడ్ విన్నది. ఇక సురేష్ షెట్కారు జహీరాబాదు, ఇక్కడ గీతారెడ్డి ప్రాతినిధ్యం, తర్వాత దామోదరం సంజీవ్ నరసింహయ్య ప్రాతినిధ్యం, జగ్గారెడ్డి లాంటి మంచి నాయకులు, కాంగ్రెస్కు బలమైనటువంటి క్యాడర్ ఉండడము ఈయన గెలుపుకు నల్లేరు మీద నడకే. ఎండి సమీరుల్లా హైదరాబాద్, ఈ ఒక్క సీటు మాత్రం నేను ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీకి గెలుస్తాడని అనుకుంటున్నాను. ఇక్కడ కాంగ్రెస్కు ప్రజలు ఎంతగానో ఓట్లేస్తారో చూడాల్సి ఉంది, మాక్సిమం ఇది ఓడిపోతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ సిహెచ్ వంశీకృష్ణ వంశచందర్ రెడ్డి, వంశచందర్ రెడ్డికి ఏడు ఎం ఎమ్మెల్యేలకు ఏడు మంది గెలిచిరు. అక్కడ మంచి మెజార్టీతో ఇలా పది లక్షల ఓట్లు పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఒక్క ఒక్క ఎమ్మెల్యే సీటు గెలవని డీకేఆర్నా ఉంది. నూటికి నూరు శాతం వంశచందర్ రెడ్డి కళ్ళు మూసుకొని మహబూబ్ నగర్లో గెలుస్తా ఉన్నాడు. ఇక వంశీకృష్ణ కూడా సేమ్, అక్కడ తండ్రి పెదనాన్న, అక్కడ శ్రీధర్ బాబు, కాంగ్రెస్ కంచుకోట ఏరియా మొత్తం కలిసి యువకుల్ని చూసి ఉత్సాహపోతా ఉన్నాడు. వంశీ ఒక యువ నాయకుల్లో ఒక కొత్త ఒరవడి సృష్టించేటువంటి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా వంశీకృష్ణ కూడా గెలుస్తా ఉన్నాడు. మొత్తము కాంగ్రెస్ మయం కాబట్టి ఫస్ట్ లైన్లో ఒక్కటే ఇది ఓడిపోతుందని చెప్పినా మిగతా అన్ని గెలుస్తాయి ఇక్కడ. రెండోది రఘువీర్ రఘువీరు కందూరు రఘువీర్ రెడ్డి జానారెడ్డి కొడుకు. ఇక్కడ ఈ జానారెడ్డి కొడుకు తెలుసు కదా, ఒక్క సీట్ లేకుండా కాంగ్రెస్ గెలిచింది. ఎక్కడ ఒక సూర్యాపేట తప్ప అన్ని గెలిచింది కాబట్టి వన్ సైడ్ ఎన్నికతో ఇక్కడ రఘువీర్ రెడ్డి గెలుస్తా ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ విన్. దాని తర్వాత ఇక్కడ నల్గొండలో ఇక్కడ నీలం మధు మెదక్, నేను ఇంతకు మొదలు చెప్పిన మెదక్ ఇంత ఇప్పుడు ఉన్నటువంటి హరీష్ రావు కేసీఆర్ అక్కడ ప్రాతినిధ్యం వహించారు కాబట్టి ఇంతకు వరకు కేసీఆర్ కుటుంబం నిలబడితే టఫ్ ఇస్తుంది అనుకున్నా. మెదక్ టఫ్ కాదు, బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకున్నా. కేసీఆర్ కుటుంబము ఎంపీ ఎలక్షన్లో నిలబడకపోవడం, ఇక్కడ అవినీతి పరుడైనటువంటి ఐఏఎస్ అధికారిని వెంకటరామరెడ్డి రాజపుష్ప చేసి లూటి చేసిన వెంకటరామరెడ్డిని తీసుకొచ్చి పెట్టడం, ఇలా ప్రజలకు బీసీ నినాదం, కాంగ్రెస్ యొక్క కేంద్రంలో కాంగ్రెస్ గెలవాలన్నటువంటి ప్రజలు కాంగ్రెస్ గెలవాలని చెప్పి నీలం మధును గెలిపించబోతా ఉన్నారు. ఇక బీజేపీని రఘునందన్ రావును కూడా చిత్తు చిత్తుగా ఓడిస్తారు. First place Neelam Madhu, second place Venkatarama Reddy, third place Raghunandan ఉంటారు అక్కడ. రైట్. ఇక్కడ కడియం కావ్య, కడియం శ్రావ్య కావ్య ఉంది. కడియం కావ్యకు నల్లేరు మీద నడికే రెండు ఎంపీలు, రెండు ఎమ్మెల్యేలు గెలిచారు. ఒకటి కడియం శ్రీహరి, రెండు పల్లా రాజేశ్వరరెడ్డి, మిగతా కాంగ్రెస్ గెలిచింది. అయితే అయితే కాంగ్రెస్ యొక్క కంచుకోటగా మారినటువంటి వరంగల్ కొంచెం కాస్త కూస్తో రెండు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం బీ బీఆర్ఎస్ ఉన్నది అక్కడ, బీజేపీ జీరో, బీఆర్ఎస్ ఉంది. కానీ బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఇక్కడ వచ్చేసాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ కాంగ్రెస్ అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి క్యాడర్ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు కావాలనుకున్న వాళ్ళు కూడా మొత్తం కాంగ్రెస్ వైపు తిరిగారు. కాబట్టి కడియం కావ్య కళ్ళు మూసుకొని గెలుస్తుంది అక్కడ. వరంగల్ సీటు కన్ఫర్మ్ అది. ఇక రంజిత్ రెడ్డి అయితే మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇక్కడ బీజేపీ నుంచి ఆ కొండ విశ్వేశ్వరరెడ్డి అండ్ కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నాడు. కొండ విశ్వేశ్వర రెడ్డి మీ దేశంలోనే అత్యధిక ధన ధనవంతులైనటువంటి ఐదు వేల కోట్ల ధనం ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్. ఆయన ఆయన మీద భూ కబ్జాదారుడని, ఆయన సబ్ కాంట్రాక్టులకు మొత్తము పని చేయించి ఇవ్వకుండా వాళ్ళ కుటుంబాలను నాశనం చేస్తున్నాడని, ఆయన అనేక పార్టీలు మారిండని చెప్పి ఇవాళ ఆయన కంపెనీలు ఆస్తులు నిలబెట్టుకోవడం బీసీ నిలబెట్టుకోవడం కోసమే బీసీల బీజేపీలో పోయిండని చెప్పి ఒకటి ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటు రంజిత్ రెడ్డికి స్వయాన ఎవరు మన అసదుద్దీన్ ఓవైసీ చాలా మిత్రుడు, అసదుద్దీన్ ఓవైసీ కావాలని నిలబెట్టుకున్నాడు. నేను అసదుద్దీన్ ఓవైసీ పిలిచి ఇక్కడ పాడి షరీఫ్ లాంటి సంతోష్ నగర్, ఇక్కడ ఉన్నటువంటి బాలాపూర్ ఈ ఓట్లు, చంద్రాయణగుట్ట ఓట్లన్నీ ఈ రంజిత్ రెడ్డికి కలిసి ఉండడం, చేవెళ్ళ బ్యాక్ సైడ్ ఉన్నాయి ముస్లింల ఓట్లు నాలుగు లక్షల ఓట్లు కలిసి రావడం రంజిత్ రెడ్డి విజయానికి ఎక్కడ కూడా డోకలేదు. రంజిత్ రెడ్డి విజయం సాధించబోతా ఉన్నాడు హండ్రెడ్ పర్సెంట్. ఇక మిగతా సునీత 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 మహేందర్ రెడ్డి, ఈమె మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో పోటీ అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు? ఈటెల రాజేందర్. ఈటెల రాజేందర్ బీసీ నేత ఆయన, ఆయన సివిల్ సప్లై ఆయన సివిల్ సప్లై సివిల్ సప్లైలో మొన్న ఐదు వేల కోట్ల లూటీ చేసిండని ఈటెల రాజేందర్ ఆరోపణలు ఏమనుకుంటే ఆయన భూ భూములు కూడా అడ్డగోలేక ఉన్నాడని చెప్పి, అలా భూములు కొన్నటువంటి వ్యక్తి అదే కాదు సివిల్ సప్లై కూడా ఐదు వేల కుంభకోణం చేసిండు. ఆయన బీసీలను పట్టించుకోడు, ఆయన ఆస్తులను కాపాడుకొని కానీ బీజేపీ పోయిండు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఎవరు కూడా ఎమ్మెల్యేలు లేరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సునాయాసంగా సునీత సునీత మహేందర్ రెడ్డి గెలవబోతా ఉంది మల్కాజ్గిరిలో. ఇక దానం నాగేందర్ కూడా సేమ్ కాంగ్రెస్ వ్యక్తి, సికింద్రాబాద్ నుంచి నిలబడ్డాడు. ఈయనకు కూడా అసదుద్దీన్ ఓవైసీ ముస్లింల ఓట్లు వన్ సైడ్ గంపగుద్దగా నీకు పడేటట్టు ఏర్పాటు చేస్తా, ఎందుకంటే బీజేపీ నయవంచన పాలన చేస్తున్నది, బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లు వేపిస్తా. ఐదు లక్షల ఓట్లు, నాలుగున్నర నుంచి ఐదు లక్షల ఓట్లు ముస్లింలో ఉండడం దానం నాగేందర్ సునాయాసంగా గెలుపు గెలవబోతా ఉన్నాడు సికింద్రాబాద్లో. అంటే బీజేపీలో ఉన్నటువంటి టాప్ క్యాడర్ లీడర్లు అంతా చిత్తు చిత్తుగా ఓడిపోతే సమయం ఇక్కడ ఆసనమైంది. ఈ ఆత్రం సుగుణ పెద్ద నాయకురాలు, పోరాట యోధురాలు, ప్రజా సంఘాలలో అనేకమైన పేదల తరఫున పోరాటం చేసి భూ పోరాటం చేసిన నాయకురాలు. ఈమెకు తిరిగే లేదు అక్కడ, ఈమెకు తిరిగే లేదు, వాడు పోటీ లేడు ఆడ, ఖచ్చితంగా విన్. ఇక సిహెచ్ కిరణ్ కుమార్ రెడ్డి, సిహెచ్ కిరణ్ కుమార్ రెడ్డికి ఉన్నాడుగా భువనగిరి నుంచి. ఈ ఈయన ఏమంటారు కిరణ్ కుమార్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ చామల కుమార్ కుమార్ రెడ్డి నేను అనుకున్న ఇంతకు మొదలు ఆ సిపిఎం ఏమో ఒక పోటీ చేస్తుందట. అక్కడ చేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ కలిగినటువంటి ఎంపీ స్థానం ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే కాంగ్రెస్కు. కిరణ్ కుమార్ చామల కుమార్ కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిచేటువంటి స్థానం ఇది కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటూ, టోటల్గా తెలంగాణలో ఉన్నటువంటి టోటల్ స్థానాలు ఒక హైదరాబాద్ తప్ప ఉన్న కాడికి స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. నేను ఇంతకు మొదలు బండి సంజయ్, కిషన్ రెడ్డి టఫ్ ఇస్తారు, గెలుస్తారు అనుకున్నా. ఇప్పుడు నేను అనుకోవట్లేదు, ఖచ్చితంగా వాళ్ళు టఫ్ అంటే కాంపిటీషన్లో ఉంటారు తప్ప గెలిచేటువంటి అవకాశం లేదు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా ఓడిపోబోతున్నారు. డీకేఆర్నా కొండ విశ్వేశ్వరరెడ్డి, ఈటల రాజేందర్ కూడా గుబా, అంటే టాప్ లీడర్లు మొత్తం ఓడిపోబోతా ఉన్నారు అనేది సంకేతం మీకు చెప్తా ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ పదహారు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. ఒకవేళ భూమి కింద మీద అయి ఉల్టా పల్టా అయితే మూడు స్థానాలు అంటే మినిమం పదమూడు, మ్యాక్సిమం పదహారు స్థానాలు కాంగ్రెస్ గెలుస్తుంది. ఇది AVM విశ్లేషణ. ఇది టోటల్ సపరేట్ కట్ చేసి మీరు ప్రజలకు పంపండి. వాస్తవం ప్రింట్ దిగపోతే మీరు అడగండి.